పోలీసులు కుమ్మక్కయ్యి తన కుటుంబాన్ని ఇరికించారని అంటున్నారు సార్. సో గత 10 నుంచి 15 రోజులుగా ఈ జత్వానీ వ్యవహారంలో చాలామంది ఫిర్యాదులు కూడా చేశారని మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు లేటెస్ట్గా ఈ మాట మాట్లాడారు.
ఈ మొత్తం వ్యవహారంలో అనుమానాస్పదమైన విషయం ఏంటంటే, ఇంత చిన్న కేసులో ఇంత భారీ ఎత్తున పెద్ద సీనియర్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ కాకుండా ఒక పోలీస్ పార్టీ ముంబై వరకు వెళ్ళి ఫ్లైట్లో వాళ్ళందరినీ ఎత్తుకొని వచ్చి ఇంత కార్యక్రమం చేస్తుందా?
అవును,
ఇందులో అనేక రకాల నిబంధనల్ని, చట్టాలను ఉల్లంఘించారు వీళ్ళు. ఏ రకమైన ప్రాతిపదిక, సరైన ప్రాతిపదిక ఏమీ లేకుండానే ఈ కార్యక్రమం అంతా జరిగింది కాబట్టి ఇది ఖచ్చితంగా against law, against all rules. ఇదంతా పోలీసుల్లో పెద్దవాళ్ళు ఎందుకు చేశారు? పొలిటికల్ బాసెస్ చెప్పారు కాబట్టి చేశారు అనేది అనుమానం, అది ఆరోపణ బేసికల్లీ.
కుమ్మక్కయ్యారు నేతలతో.
సో ఆ ఆరోపణ మీద ఏంటంటే ఇది స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యారు. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తేనే అప్పటి కృష్ణా జిల్లా పోలీసులు చేశారు.
అవును,
ఎవరు కృష్ణా జిల్లాలో ఆనాడు మరి ముఖ్యులైనటువంటి పోలీసు అధికారులు, ఆ కృష్ణా జిల్లా విజయవాడ పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి కాంతి రాణా టాటా, అదేవిధంగా కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మరొక సీనియర్ పోలీస్ అధికారి, వారి పేరు మర్చిపోయాను నేను. సో కాంతి రాణా టాటా, అలాగే విశాల్ గున్ని అతని పేరు.
ఓకే
సో విశాల్ గున్ని ఇద్దరు కూడా ఐపీఎస్ అధికారులు. ఇంత సీనియర్ అధికారులు దగ్గరుండి ఇది ఎందుకు చేయించారు? వీరి మీద ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీపీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారని ఆరోపణలు ఉన్నాయి. అవి ఎంతవరకు వాస్తవాలో మనకు తెలియదు. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏమిటి? దీని మీద పత్రికల్లో వార్తలు రావటం, ఈ గొడవంతా అవడంతో ఇప్పుడు డీజీపీ గారు ఒక నోట్ ఇచ్చాడు, మెమో ఇచ్చాడు. ఈ మెమోలో ఏమని ఇచ్చారంటే, దీని మీద ఈ రకంగా మీడియాలో చాలా వార్తలు వచ్చినాయి. ముంబైకి చెందిన నటిని అక్రమంగా తీసుకొచ్చి హెరాస్ చేశారు విజయవాడ పోలీసులు, కృష్ణా జిల్లా పోలీసులు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో it is necessary to get into the details అని చెప్పి డీజీపీ గారి ఆదేశాల మేరకు commissioner of police Vijayawada ఆయన ఇచ్చాడు ఈ memo.
okay
So K Sravanthi Roy assistant commissioner of పోలీస్ని enquiry ఆఫీసర్గా నియమిస్తున్నాము. ఈ కేసుకు సంబంధించి మొత్తం వివరాలని కూడా మీరు సేకరించి మాకు సబ్మిట్ చేయండి ఆ రిపోర్ట్ని అట్ the earliest. So దాని మీద బేసిస్ చేసుకొని ఆ బేసిస్ మీద అప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
చర్యలు.
ఇది కొంతమందికి అనుమానం వస్తుంది, మరి ఒక ఏసీపీ కదా ఆవిడ కె స్రవంతి రాయ్, మరి ఇంకా పెద్దవాళ్ళు ఉంటే కాంతి రాణా టాటా, విశాల్ గున్ని ఇట్లాంటి వాళ్ళంతా ఇంకా సీనియర్లు పోలీసు మరి హైరార్కీలో, వాళ్ళ మీద ఈవిడ ఎట్లా విచారణ చేస్తుందని చెప్పి ఒక అనుమానం వస్తుంది. కానీ ఈవిడ బేసికల్లీ ఎంక్వైరీ ఆఫీసరు. ఈవిడ అన్ని సమాచారాల్ని సేకరించి ఒక చోట పెట్టి ఆ రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఆ రిపోర్టు ప్రకారం పెద్ద పెద్ద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నది అని అంటే అప్పుడు బహుశా పోలీసులు ఉన్నతాధికారులు రంగంలోకి దిగుతారు. సో రంగంలోకి దిగితే మరి ఎవరెవరు ఉన్నతాధికారులు ఉన్నారు, వాళ్ళ ప్రమేయం ఏంటి, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ పోలీసుల్లో, మరీ ముఖ్యంగా కృష్ణా జిల్లా విజయవాడ పోలీసుల్లో ఇది గుబులు రేపుతోంది ఈ కేసు అనేది తాజా సమాచారం.
రైట్. రైట్.